ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి జనవరి మూడు నాలుగు ఐదు తేదీల్లో మీరు పోగొట్టుకున్నది మీకు దక్కబోతుంది. వెంటనే చూడండి, లేదంటే నష్టపోతారు. ఈ సింహ రాశి వారికి ఈ మూడు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ సింహ రాశి వారికి ఈ మూడు రోజులు గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. మీ జీవితంలో గురువు బలంగా మారటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. కాదు అనుకున్న పనులు ముందుకు సాగుతాయి. మీ జీవితంలో ఎన్నడూ చూడని అభివృద్ధిని మీ జీవితంలో చూడబోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఖచ్చితంగా జరగబోయేది ఇదే. శ్రీ దిగంబరి దుర్గామాత జ్యోతిష్యాలయం గురూజీ మురళి ఆనంద్ రాజ్ గారు. గురుగారి cell number seven zero five seven one seven one three five six. Phone ద్వారా జ్యోతిష్యం చెప్పడం మా ప్రత్యేకత. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మాట వినకపోవడం, పిల్లల చదువులు, అత్తాకోడళ్ళ సమస్యలు, స్నేహితులు, విదేశీ ప్రయాణాలు, వ్యాపార అభివృద్ధి, రాజకీయాలు, నరదృష్టి, నాగదోషం, అష్ట దిగ్బంధనం, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అన్నదమ్ముల మధ్య గొడవలు రావడం, అప్పుల బాధలు మొదలైన అన్ని సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం లభ. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేమేం చెప్తున్నామో మీకు ఈ మూడు రోజులు ఏం జరుగుతుంది, మీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నాయో పూర్తి అంశాలు మీకు అర్థమవుతాయి. ఇక సింహ రాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహ రాశి వారికి మాత్రం జనవరి మూడు నాలుగు ఐదు తేదీల్లో మీరు పోగొట్టుకున్నది మీకు దక్కబోతుంది. సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ సింహ రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా తెలివితో చేస్తారు. బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. తొందరపడి నిర్ణయాలు తీసుకోరు. ఈ రాశి వారికి ఎంత పెద్ద సమస్య వచ్చినా ఎదుర్కొనే శక్తి, ధైర్యం వీరికి ఎక్కువగా ఉంటుంది. సింహ రాశి వారికి మంచి క్రమశిక్షణ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సింహ రాశి వారు ఏంటంటే ఎంత ఎంత ఉన్నత స్థితి సాధించినా మరింత పురోగతి సాధించాలన్న తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ యొక్క సింహ రాశి వారు ఏంటంటే జీవితంలో గొప్ప స్థాయిలో ఉండాలి, డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం వీరు సాధించాలన్న తపన వీరి యొక్క సుఖ జీవితానికి కూడా దూరం చేస్తూ ఉంటారు ఉంటుంది. ఈ యొక్క సింహ రాశివారు వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఈ రాశివారు ఏంటంటే వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఈ యొక్క రాశివారు ఏంటంటే వీరికి స్నేహితులు అయితే అధికంగా ఉంటారు. ఈ రాశివారి జీవితాన్ని పోటీగా తీసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి పట్టుదల అధికంగా ఉంటుంది. ఈ రాశివారు స్వంతగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. తమ నిర్ణయాల పట్ల వీరు చాలా ఆసక్తిగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సింహ రాశి వారికి ఏంటంటే కోపం ఎక్కువగా ఉంటుంది. కోపం ఎక్కువగా ఉంటుంది. కోపం ఎంత ఉంటుందో దానికి రెట్టింపు ప్రేమ అనేది ఉంటుంది అని చెప్పుకోవచ్చు. సింహ రాశివారు ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. ఉదారత, సృజనాత్మకత, విధేయత వంటి లక్షణాలు వీరిలో ఎక్కువగా ఉంటాయి. ఈ యొక్క రాశివారు సహజంగానే నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. వీరు ప్రశంసలకు, పొగడ్తలకు పడిపోతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు కళలను ప్రోత్సహిస్తూ ఉంటారు. ప్రకాశవంతమైన వ్యక్తిత్వాన్ని వీరు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సింహ రాశి వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. పది మందికి సహాయం చేయాలన్న గొప్ప వ్యక్తిత్వం, జాలి గుణం అనేది ఉంటుంది. ఈ సింహ రాశి వారు అందరినీ గుడ్డిగా నమ్మి మోసపోతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. వీరు బంధాలకు, బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. వీరికి ఉన్న దాంట్లో వీరు సహాయం చేసే గుణాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఏంటంటే చాలా ధైర్యవంతులు. ఏదైనా సరే ముక్కుసూటిగా మాట్లాడతారు. మొండి తత్వాన్ని కూడా వీరు అధికంగా కలిగి ఉంటారు. సింహ రాశి వారు ఏంటంటే సమాజంలో వీరికంటి గుర్తింపు ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఈ రాశి వారి జీవితంలో చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. చిన్నప్పటి నుంచే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు వీరి భుజాలపై ఉండటం వల్ల వీరి జీవితంలో ఎన్నో సంతోషాలను కూడా కోల్పోతూ ఉంటారు. వీరి కుటుంబం పట్ల అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారు. వీరు తమ యొక్క భాగస్వామిని కూడా చాలా ప్రేమిస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. వీరు ఎక్కువగా ప్రేమ గుణాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క సింహ రాశి వారికి మాత్రం జనవరి మూడు, నాలుగు, ఐదు తేదీల్లో అయితే మీకు గ్రహాలు అన్నీ మా అనుకూలంగా మారడం వల్ల మీరు పోగొట్టుకున్నది ఈ మూడు రోజుల్లో మీకు దక్కబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ మూడు రోజులు అయితే గ్రహాలు అన్నీ మీకు అనుకూలంగా మారబోతున్నాయి. ఈ సమయంలో వృత్తి వ్యాపారంలో, వృత్తి జీవితంలో మీరు పట్టుదలతో విజయాలను సాధిస్తారు. ఎన్నడూ చూడని లాభాలను మీరు చూస్తారు. వ్యాపార సమస్యలు ఏమైనా ఉంటే సులభంగా మీరు పరిష్కరించుకుంటారు. అదేవిధంగా ఈ సమయంలో వ్యాపారంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు తొలగించుకొని వ్యాపార విస్తీర్ణం కోసం మంచి నిర్ణయాలు కూడా ఈ సమయంలో తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉన్నతాధికారుల మద్దతు కూడా మీకు లభిస్తుంది. ఈ సమయంలో మీకు వ్యాపారంలో ఆదాయం కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబ జీవితం చూసుకుంటే మీ యొక్క వైవాహిక జీవితంలో ఉన్న విభేదాలు తొలగిపోతాయి. మీ వా భాగస్వామితో ఉన్న చిన్నపాటి ఇబ్బందులు, గొడవలు తొలగిపోయి ఒకరినొకరు అర్థం చేసుకోవడం వల్ల మీ బంధం మరింత బలపడుతుంది. ఈ సమయంలో ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ చూపండి. ఆరోగ్య సమస్యలు మీకు కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. మీకు తలనొప్పి, వెన్ను నొప్పి వచ్చే అవకాశాలు ఉన్నాయి. సమయానికి ఆహారం తీసుకోండి. యోగా ధ్యాయ ధ్యానం చేయడం వల్ల ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. ప్రేమలో ఉన్నవారికి కూడా ఇది అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క ప్రేమ విషయాన్ని పెద్దలకు తెలిమి తెలిపినట్లు అయితే మీ ప్రేమలో మీరు విజయాన్ని పొందుతారు. మీ ప్రేమ వివాహం వరకు దారితీసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకోవడం వల్ల మీ బంధం మరింత బలపడుతుంది. ఈ మూడు రోజులు అయితే వృత్తి, వ్యాపార, ఉద్యోగ రంగంలో మీరు ఎన్నడూ చూడని లాభాలను, మీరు ఊహించని ఫలితాలను మీరు దక్కించుకుంటారు. అలాగే మీరు ఏ ప్రయత్నం చేసినా కానీ మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ మూడు రోజులు అయితే ఈ యొక్క సింహ రాశి వారి ఈ మూడు రోజులు గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉండటం వల్ల మీరు పోగొట్టుకున్నది మీకు దక్కుతుంది. ఒక విషయం, ఒక మాట, ఒక సమాచారం ద్వారా ఒక ప్రత్యేకమైన విషయం తెలుస్తుంది. గతంలో మీరు డబ్బు ఎవరికైనా అప్పుగా ఇచ్చినట్లు అయితే అటువంటి ధనం మీ చేతికి రాబోతుంది. ఇక రాదు అనుకున్న డబ్బు కూడా ఈ సమయంలో మీకు మీ చేతికి అందుతుంది. రాదు అనుకున్న డబ్బు మీ చేతికి అందడం వల్ల మీరు చాలా ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. ఒక్కసారిగా మీరు భాగోద్వేగానికి కూడా గురి అవుతారు అని చెప్పుకోవచ్చు. ఇది మీరు పోగొట్టుకున్న డబ్బు మళ్ళీ తిరిగి మీకు వస్తుంది. గ్రహాల అనుకూలత వల్ల ఇది జరుగుతుంది. ఈ మూడు రోజుల్లో అయితే సమాజంలో మీకు గౌరవం, విలువ పెరుగుతుంది. మీ మాటకు విలువ దక్కుతుంది.
ఈ మూడు రోజులు గ్రహాలు చాలా అనుకూలంగా మారబోతున్నాయి. ఊహించని విధంగా డబ్బు చేతికి అందడం వల్ల మీ అప్పుల సమస్యలు తీరిపోతాయి. డబ్బు వృధాగా ఖర్చు చేయకండి, పొదుపు మార్గాలను ఎంచుకోండి. ఈ మూడు రోజులు ఇష్టదేవత ఆరాధన, కులదేవత ఆరాధన ఎక్కువగా చేయండి. ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.